You see the lawn? This is the Shajahan time, not lawn. This is 5 feet deep, the pond.
Pond.
5 feet deep. The color fish here.
I see.
Mumtaj sit there. Shajahan here. Shajahan and Mumtaj enjoy the fish game, hunting the fish by arrow.
I see. చేపలు ఇది అప్పట్లో ఒక పాండ్ ఉండేదంట, 5 అడుగులు పాండ్ ఉండేదంట. ఇప్పుడు ఇలా లాన్ ఉంది కానీ అప్పట్లో ఇది ఒక పాండ్ ఉండేదంట. shajahan గారు ఇక్కడ కూర్చునేవారట. అలాగే mumtaj గారు అక్కడ కూర్చునేవారట. వీళ్ళు చేపలని బాణాలతోటి వేటాడేవారట, బాణాలతోటి షూట్ చేసేవారట, బాణాలతోటి కొట్టి ఆనందించేవారట చేపలని. ఇక్కడ పాండ్ ఉంటుందంట. ఈ చూడండి, ఇది అంతా కూడా చాలా ఆర్నమెంటల్గా ఉంది. అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మార్బుల్ తోటి చేసినయే. ఈ కోటని బాగా.